Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. చాలా రోజులు అవుతుంది, ఒక 2-3 డేస్ మనం వీడియో చేయక, కొద్దిగా బిజీ పనులు ఉండడం వల్ల ఇంకా వీలైతే కాలేదు. టోటల్గా వచ్చేసి కంటెంట్ వచ్చేసి ఈరోజు మనం టిఎస్ వాహన చలాన్లు ఉంటాయి కదా తెలంగాణ పోలీస్ శాఖలో, ఇవి చలాన్లు 2 వీలర్ 4 వీలర్ అట్లాంటివి కొన్ని డిస్కౌంట్స్ ఇచ్చి చాలా రోజుల నుంచి అయితే పెట్టిండు. ఫిబ్రవరి 15 11:59 వరకు అయితే లాస్ట్ డేట్ అయితే పెట్టిండు. నేను అనుకోకుండా నైటు చలాన్లు చూస్తే లాస్ట్ డేట్ ఈ రోజే అని తెలిసింది. టోటల్గా అయితే నేను 10:15 అట్లా 10:30 ఓ మమ్మీ ఉంది అయితే లాస్ట్ మినిట్లో పే చేయడానికి అయితే ట్రై చేసిన. మళ్ళీ డెబిట్ కార్డు క్రెడిట్ కార్డులు అవన్నీ అడిగింది, నెట్ బ్యాంకింగ్ ఇట్లా మనతోనైతే అవన్నీ లేవు. డెబిట్ కార్డు అయితే ఉంది, దాన్ని కూడా నేను చాలా ఇబ్బందికరంగా అయితే చేసి లాస్ట్ ఫైనల్గా ఏటీఎం కార్డు వెతుక్కొని దాన్ని ఎంటర్ చేసి చేసే వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. దాని మీద ఆల్రెడీ టోటల్గా 4000 అట్లా ఉంటే అన్నీ డిస్కౌంట్లు అన్నీ పోను 530 వరకు అయితే వచ్చింది. ఆ 530 కూడా నేను మొత్తం క్లియర్ చేసేసి అయితే మొత్తానికి అయితే అయిపోయింది. ఎప్పుడు అది 2016లో బండి కొన్న 16లో పని నుంచి పెండింగ్ పడుకుంటూ ఉన్నాయి. అయితే కొన్ని కట్టుకుని కొన్ని అట్లే ఉండిండే, అవి ఇప్పుడు మొత్తం క్లియర్ అయితే చేయడం అయితే జరిగింది. పాత గవర్నమెంట్ వచ్చినదైనా ఇంకా గవర్నమెంట్ వచ్చినదైనా పాత బకాయిలు ఏవే ఉన్నాయో అవన్నీ చూసుకొని పెడుతుంటారు అన్నమాట. అంటే నా అనిపిస్తుంది నాకు, నేను అనుకున్నట్లయితే అట్లానేది జరిగింది. మనం కూడా కట్టేసినాం, క్లియర్ అయితే అయిపోయింది. వాళ్ళ పనులు కూడా ఏమన్నా పెండింగ్, పాత వాళ్ళు చేసిన పనులు ఇంకేమన్నా అంతకు ముందు కానీ ఏమన్నా పెండింగ్ పనులు ఉంటే మీరు కూడా త్వరగా క్లియర్ చేస్తారని అయితే అనుకుంటున్నా. అట్లా క్లియర్ చేస్తారని డబ్బులు వేసిన నేను, లేదంటే వేయకపోదు. మీరు మొండి బకాయిలు అయితే ఎట్లా కడతారో అనేసి అనుకున్నారో, మేము కూడా పాత పనులు ఏమన్నా ఉంటే క్లియర్ చేస్తారనే నేనైతే కట్టిన 530 రూపీస్. దానికి తగ్గ పని చూపిస్తారని అయితే అనుకుంటున్నా నేను ఖచ్చితంగా. అదైతే విషయం. ఆ టాపిక్ అయితే పక్కన పెట్టేస్తే ఓకే రైట్. టోటల్గా అయితే ఇప్పుడు మన డాడీ దివ్యశ్రీ ఏం తింటున్నావు? ఏం తింటున్నావు చెప్పు చెప్పు, ఏం తింటున్నావు? ఏంది తినే? పల్లి పట్టియా?
పల్లిపట్టి తింటున్నావా? మరేంది దివ్యశ్రీ పల్లిపట్టి అయితే తింటుంది మార్నింగ్ మార్నింగ్. హాయ్ చెప్పు ఇట్లా ఈ చేయితోటి హాయ్ చెప్పు, చెప్పు ఇట్లా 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 హాయ్ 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 చెప్తుంది. తగ్గిందా? ర్యాషెస్ ఉంటే చిన్న చిన్న గుల్లలు ఉంటున్నాయి కదా, అవి కూడా తగ్గుతున్నాయి టోటల్గా అయితే. అది మా ఇంట్లో మార్నింగ్ బ్లాక్ టీ టైం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వర్క్ వెళ్ళే సమయం. ఆల్రెడీ ఈరోజు 16 కాబట్టి ఏదో సమ్మె అంటున్నారు స్కూల్లో, ఇట్లా బంద్. మా చైత్ర కూడా బడికి అయితే పోతలేదు అట్లా. దాని తర్వాత నిన్న నేను సింగాయిపల్లికి అంటే వెళ్ళిన పనికి 9:45 అట్లా 10 వరకు, అంటే ఆ ప్రాంతంలో 9:30 to 10 వరకు ప్రాంతంలో నేను రేమర్ల నుంచి సింగాయిపల్లికి పోయే రూట్లో ఫుల్ బస్ వస్తుంది, ఫుల్ జనాలు ఉన్నారు, దానిలో ఎక్కిండ్రు. కొంతమంది స్కూల్ పిల్లలు నడుచుకుంటూ వస్తుండ్రు. అంటే బడికి కూడా బస్సు సౌకర్యం కల్పిస్తలేరు. ఆ పిల్లలు మరి ఎట్లా వస్తున్నారు రోజు. నేను ఎప్పుడు ఇప్పుడనే కాదు రెగ్యులర్గా చూస్తుంటా, ఎప్పుడు బడికి ఎట్లా నడుచుకుంటూనే పోతుంటారు. ఆ స్కూల్లో కూడా లేట్ ఎందుకు వస్తారు అనేసి కూడా అడగడం, పనిష్మెంట్ ఇవ్వడం అట్లాంటివి జరుగుతుంటాయి. బడికి కూడా బస్సు సౌకర్యం కల్పించలేకపోతున్నాం మనం మన పిల్లలకి. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ కానీ ప్రభుత్వాలు కానీ అట్లా అయితే పనిచేస్తున్నాయి అయితే నేను అనుకుంటున్నా. ధన్యవాదాలు ఈ దానికి, అసలు అప్రిషియేట్ చేయొచ్చు. ఒక చిన్న బడికే బస్ సౌకర్యం లేక పిల్లలు అవస్థలు పడుతుంటే ఇంకా ఎంత ముందుకు పోయింది అనేసి అయితే మన ఊహకే అంత అర్థం కావాలి. అది టోటల్గా అయితే okay, right, bye. Thank you all, thank you for watching. Next blog మనం మంచి ఫ్యామిలీతో అయితే కలుద్దాం. ఈ బ్లాగ్ అయితే ఇంతటితో అయితే ఓకే. నెక్స్ట్ బ్లాగ్ అయితే ఫ్యామిలీతో మంచిగా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది అయితే అనుకుంటున్నా. Thank you all, thank you for watching. Bye bye. Bye చెప్పు డాడీ, బాయ్ చెప్పు ఇట్లా అను. Bye, thank you for watching. Bye bye.